रहते हमारे पास पूरे हाँ वेलवेट के, हाँ ये एडी स्टोन के डिजाइनर्स, हाँ स्टोन भी एडी स्टोन होता।
ये मुकम्मल है, वेलवेट है। अच्छा अच्छा अच्छा, ఏడీ స్టోన్, ఏడీ స్టోన్ అంటే ఆ స్టోన్ యొక్క క్వాలిటీ.
हम्म, ये designer Indo western designer lehengas,
अच्छा
ये सब बड़े बड़े शोरूम्स में मिलते, तो ऐसा हमें कभी ये करते रन करते।
अच्छा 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 अच्छा, కలెక్షన్ వచ్చా జబర్దస్త్. ఈరోజు నెల్లూరులో one of the biggest ladies కోసం, అంటే I mean bridal collection, queen bridal collection అని చెప్పేసి ఎక్స్క్లూజివ్గా జెండా వీధిలో ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళది డ్రెస్ మెటీరియల్స్లో ఎక్స్క్లూజివ్ పెళ్లి కూతుర్ల కోసం ఒక సపరేట్ విభాగం ఉంది ఇక్కడ. లోపలికి వస్తే మీకు తెలుస్తుంది ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ నెల్లూరులో కూడా ఉందా అని. ఒకప్పట్లో మనం ఇట్లా ఈ కలెక్షన్ చూడాలంటే హైదరాబాద్కి వెళ్ళేవాళ్ళం పెళ్ళిళ్ళు కార్యక్రమాలకి. ఇప్పుడు బ్యూటిఫుల్ కలెక్షన్తో అన్ని కలర్స్తో పంజాబ్ డ్రెస్సెస్ అయితే కానీ, అదేవిధంగా వీళ్ళు ఈ లెహంగాస్ ఇవన్నీ డ్రెస్ బ్రైడల్స్కి పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ ఏదైతే మంచిగా వెరైటీగా పిక్చర్స్లో కోరుకుంటారో అవన్నీ ఇక్కడ క్వీన్ కలెక్షన్లో పెట్టడం జరిగింది. మన హమీద్ భాయ్ నా మిత్రులు ఇది సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయడం. వీళ్ళకి టెన్ ఇయర్స్ నుంచి బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్లో. మేడం కూడా మొత్తం ఈ ఐటమ్స్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఒకసారి మీ పాపకి అయితే కానీ ఏదైతే వాళ్ళకి సూటబుల్ అవుద్దో వాళ్ళ కలర్కి, వాళ్ళ హైట్కి, ఆ పర్సనాలిటీకి అవన్నీ మేడమే సెలెక్ట్ చేసి వాళ్ళకి మీకు మొత్తం సజెషన్స్ ఇస్తారు. ప్రైజెస్లు కూడా చాలా బ్యూటిఫుల్ ప్రైజ్లు ఉన్నాయండి, మంచి అఫోర్డబుల్ ప్రైజుల్లో. మీరు అదే కంపారిజన్ చేయండి, బయట ఈ రేట్లో ఎవరు ఇవ్వలేరు. చాలా మంచి కలెక్షన్ ఉంది. జెండా వీధిలో ఎంట్రన్స్లోనే queen collection exclusive for bridal, Andhra bank పక్కన. మన జెండా వీధిలో ఆంధ్ర బ్యాంక్ అంటే ప్రతి ఒక్కరికి అందరికీ నోటెడ్ అది. దానికి అనుకునే ల్యాండ్ మార్క్ కూడా చాలా ఈజీ. ఒకసారి ఈ షోరూమ్కి వచ్చి మీరు ఈ కలెక్షన్ చూడండి. ఒక్కసారి మీ ఇంట్లో పెళ్లి కార్యక్రమం జరుగుతున్నాయంటే కంపల్సరీగా ఈ షోరూమ్కి రావాల్సిందే, తప్పదు. ఆ విధంగా ఆ విధంగా ఉన్నాయి వెరైటీస్, చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒకసారి మేడం కూడా మీకు విమర్శగా ఇంకా ఐడియాగా మొత్తం చెప్తారు. మన హమీద్ భాయ్ బాగా సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటూ వన్స్ అగైన్ నమస్కారం అండి.
షాప్ ఓపెన్ చేస్తున్నాం, బ్రైడల్ షాప్. మన దగ్గర స్టార్టింగ్ బ్రైడల్ వేరే టూ థౌజండ్ నుంచి ఉంటుంది, బయట కూడా ఎక్కడ ఉండదు. చాలా వెరైటీస్ పెడతాము, చాలా వెరైటీస్ ఉంటాయి. డిజైనర్స్లో కూడా ఉంటాయి, రెగ్యులర్స్లో కూడా ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. స్టార్టింగ్ అయితే బ్రైడల్ టూ థౌజండ్ నుంచి మేము ఇస్తున్నాము.
అడ్రస్ అడ్రస్
అడ్రస్ చిన్న బజార్, ఆంధ్ర బ్యాంక్ కింద. అదే
ప్రజలు
अच्छा सक्सेस
First shop first branch branch Imtiaz అన్న ఓపెన్ చేశారు. చాలా సక్సెస్ అయింది. అందువల్లే మేము అ- అర్జెంట్ అర్జెంట్గా పిలుచుకొని మళ్ళీ ఓపెన్ చేయించుకుంటున్నాం. న్యూ ఇయర్ ముందు సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. ఫస్ట్ బ్రాంచ్ వహాబ్పేట, సెకండ్ బ్రాంచ్ చిన్న బజార్.
इंशाल्लाह आप एक भी खोलो।
हाँ, इंशाअल्लाह और एक भी खोलना, जितने भी खोलना, इम्तियाज भैया ओपन करना।
जरूर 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 करते हैं, बेशक।
सब जने क्या।
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.